నమస్కారం ఫ్రెండ్స్, మన ఛానల్ గత మూడేండ్లుగా హైదరాబాద్లో జరగబోయే పరిణామాలు, విపత్తు కలిగించే సమస్యలు, ఏడేండ్లుగా జరిగే అకృత్యాల గురించి, రియల్ ఎస్టేట్ ఎస్పెషల్లీ రియల్ ఎస్టేట్లో జరిగే అకృత్యాల గురించి సవివరంగా వందల వీడియోలు, వేల వీడియోలు చేయటం జరిగింది. మా మెజారిటీ వీడియోస్ హై రైజెస్కి వ్యతిరేకంగా స్పష్టంగా రేపు జరగబోయే పరిణామాల గురించి అడ్వాన్స్గా మూడేండ్లుగా ఖచ్చితమైన సమాచారంతో ఈ హైరైజెస్పై యుద్ధం ప్రకటించడం జరిగింది. ఇనీషియల్గా జనాలకు అసలు హై రైజ్ అంటే తెలియదు. హై రైజ్ అంటే ఒక ఒక ఎలీట్ పీపుల్, అంటే మామూలు సొసైటీలో పీపుల్ కాకుండా చాలా ఎలీట్ పీపుల్ ఈ హై రైజెస్లో ఉంటారు. వాళ్ళ చెంతన మనం ఉండడం మనకు గర్వకారణమని, అంటే ఊహాజనిత చిత్రాలు గీసుకొని అక్కడ ఫ్లాట్లు కొనుక్కొని, అంటే పక్కోడు ఎలీట్ అయితే మీ జీవన ప్రమాణాలు ఎలా పెరుగుతాయో మనకైతే తెలియదు. కానీ just staying around successful people will not make your life successful. ఇది ప్రాక్టికల్ థియరీ. బట్ మీ అజంప్షన్ ఏమంటే, when you live among successful people, naturally your your life gets up upgraded. అంటే వాళ్ళ లైఫ్తో పాటు మన లైఫ్ పెరుగుతుంది. అది ఎలా పెరుగుతుంది? His money is his money and your money is your money. Simple ఇది. ఆయన మీకోసం ఖర్చు పెట్టాడు, మీరు ఆయన కోసం ఖర్చు పెట్టాడు. మీ దగ్గ మీకు ఆయన నేర్పిస్తాడా, మీరు నేర్చుకుంటారా? అంటే మీరు జస్ట్ ఆయనతో ఒక పక్కింటి వాడితో ఉండ ఉండటం వల్ల ఆ పక్కింటి వాడి అంతస్తు హోదా మీకు వస్తుంది అనుకోవడం అది పిచ్చే. అంటే ఒకటి ఎలీట్ సొసైటీలో మీరు కూడా ఉంటున్నారు అనే ఒక బిరుదు తప్ప మీకు హై రైజెస్లో కలిగిన లాభం ఏమో నాకైతే తెలియదు.
గత మూడేళ్లుగా మన ఛానల్లో దీన్ని తూర్పారబట్టి ఫిల్టర్ చేసి అసలు ఫ్యూచర్లో జరగబోయే పరిణామాలు ఇలా ఉంటాయి అని సవివరంగా వందల వీడియోల్లో మీకు వివరించబడ్డది. నేను రిపీటెడ్గా చెప్తున్నా, రాబోయే మూడేండ్లలో ఎస్పెషల్లీ హైదరాబాదులో వేల కేసెస్ లీగలీ ఈ హై రైజెస్ పై ఫైల్ అవుతాయి అని నేను ఎన్నో వీడియోలో చెప్పినా మీ అందరికీ రెగ్యులర్ చూసే వాళ్ళకి అర్థమై ఉంటుంది ఇప్పటివరకు నేను ఎంత కరెక్ట్. ప్రతి ఒక్క అడుగు హై రైజ్ వైపు legal litigations, maintenance litigations, structural problems and its guarantees పై వేల కేసులు పడనున్నాయి. అంటే జంట నగరాల్లో హయ్యెస్ట్ ప్రాపర్టీ లిటిగేషన్స్ హై రైజెస్లోనే ఉండబోతున్నాయి. ఇప్పుడు ముంబై తర్వాత హయ్యెస్ట్ హై రైజెస్ ఉన్న ప్లేస్ హైదరాబాద్ అని జబ్బడు దలుచుకోవడం కాదు. Worst structural defects, improper agreements, అంటే questionable property rights plus price exploitation, అంటే ఇవన్నీ కలిపి మన హైదరాబాద్ హై రైజ్ చరిత్రని మసకబారుస్తున్నాయి. నేను ఎందుకు చెప్పిన లా నెక్స్ట్ త్రీ ఇయర్స్లో, ఎందుకంటే మన హై రైజ్ కల్చర్ వచ్చి హార్డ్లీ ఫైవ్ ఇయర్స్ అయింది. అంటే people are yet to feel the pinch of living in a high rise. So మనము we have not seen high rises in its most pathetic way. అంటే దీంట్లో ఏం పెథటిక్ నేచర్ ఉంటుందో మనకు తెలియదు. We are still experiencing it. Once we experience the real effects of living in a high rise, then we we, we will practically know whether we have we want to our future generations to stay in a high rise. అంటే first affected people will pass on the experience to next generation. ఈ ఫస్ట్ ఎక్స్పీరియన్స్ ఎంత ఘోరంగా ఉండబోతుందంటే, ఈ ఫస్ట్ టైం హై రైజ్లో కొనేవాళ్ళు they will realise that వాళ్ళ ప్రాపర్టీ డిప్రిసియేషన్ ఎంత ఫాస్ట్గా అవుతుందో. Plus we are living in a mess. ఇది సొసైటీ కాదు, ఒక అంటే రాంగ్ రూట్లో పోయిన ఒక గుంపు నివస్తు నివసిస్తున్న ఒక స్థలం అది.
మీరు అబ్జర్వ్ చేస్తే వెంచర్స్కి, ఇండిపెండెంట్ హౌసెస్కి, ఈవెన్ స్మాల్ అపార్ట్మెంట్స్కి, విల్లాస్కి, ప్లాట్స్కి మన ఛానల్ వ్యతిరేకం కాదు. మన ఛానల్ వ్యతిరేకించేది only high rises and its ill effects on the society. ప్రతి ఒక్క ఆస్పెక్ట్ మనం స్క్రూటినీ చేసి మీ అందరికీ అర్థమయ్యేలా చెప్పడం జరిగింది. ప్రతి ఒక్క ఆస్పెక్ట్, దాని ఫ్యాక్ట్స్, దాని ప్రాక్టికాలిటీ మీ అందరికీ ఎక్స్ప్లెయిన్ చేయటం జరిగింది. ఇదంతా మన ఛానల్ మంచి మార్గంలో మీరందరూ వందల వేల వీడియోల రూపంలో చూసి ఉంటారు. కాబట్టి there is no other go. మనం తప్పకుండా ఈ హై రైజెస్ని అరికట్టవలసిందే. రియల్ ఎస్టేట్ వాళ్లకు చాలా అనుభవం లేదేమో. This high rises are eating away basic livelihood of a normal real estate person. ఈ నార్మల్ రియల్ ఎస్టేట్ దళారులు, మేస్త్రీలు, బిల్డర్స్, చిన్నపాటి బిల్డర్స్, వీళ్ళ వీళ్ళ ఎంప్లాయ్మెంట్, వీళ్ళ బిజినెస్ అంతా ఈ హై రైజ్లు కైవసం చేసుకుంటున్నారు. నేను ఇది ముందు నుంచి చెప్తున్నా. సి, ప్రాపర్ రియల్ ఎస్టేట్లో no problem, slow growth, genuine growth ఉంటుంది. బట్ ఈ హై రైజెస్లో అంటే పెప్డప్ గ్రోత్ ఎవడో ఇన్సిస్ట్ చేసి మభ్యపెట్టి కొనిపిస్తే కానీ ఈ హై రైజెస్లో కొనబడదు. కాబట్టి మనం ఫస్ట్ నుంచి స్పష్టంగా ఉన్నాం. ఇప్పుడు మనం డే టు డే మీరు ఎవ్రీ వన్ వీక్ వింటుండండి, హై రైజ్ పై లోకల్ రెసిడెంట్స్ అంటే అక్కడ ఉన్న వాళ్ళు, హై రైజెస్లో ఉన్న వాళ్ళు బిల్డర్ పై కేసులు వేస్తున్నారు, ధర్నాలు చేస్తున్నారు. నేనే చెప్పింది ఇది ఆరంభం మాత్రమే. ఇప్పుడు హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ పై ఎక్కువ కేసులు ఉన్నాయంటే హైదరా హైద హై రైజెస్ పైనే ఉన్నాయి, గేటెడ్ కమ్యూనిటీస్ పైనే. ఎందుకంటే ఇది క్యాప్టివ్ క్యాపిటల్ బిల్డింగ్ స్ట్రక్చర్. ఇది క్యాప్టివ్ క్యాపిటల్ బిల్డింగ్ స్ట్రక్చర్. ఇదేమంటే పులిని చూసి నక్క వాత పెట్టుకోండి అని చెప్పి మరీ వాతాలు పెట్టే ఒక స్ట్రక్చర్. ఇది మభ్యపెట్టే స్ట్రక్చర్. ఇది ఒక ఆర్థోడాక్స్ హౌసింగ్ ప్లాన్కి విరుద్ధం. వీళ్ళు గేటెడ్ కమ్యూనిటీని ఒక సొసైటీ అంటున్నారు, కానీ it's a అంటే it's a mirror society. ఇక్కడ మీకు డిఫరెంట్ స్ట్రాటా వాళ్ళు దొరకరండి. అంటే only high level thinking, high level డబ్బులు ఉన్నవాళ్ళు. సో మీ పిల్లలు ఈ ఎన్వైర్న్మెంట్లో పెరిగితే బేసిక్ హ్యూమన్ టెండెన్సీస్ కోల్పోతారు. నేను ప్రాక్టికల్గా చెప్తున్నా.
బేసిక్ హ్యూమన్ టెండెన్సీస్, ఒక మానవుడికి ఉన్న ఉన్న- ఉండవలసిన సహజ లక్షణాలు కోల్పోతారు, because they are seeing only one class of people. మీరు ఏమనుకుంటున్నారో, ఆ క్లాస్ ఆఫ్ పీపుల్లో ఉందాము అనుకుంటున్నారో, ఆ class of people will destroy your basic human emotions. ఇది చాలా మంది గుర్తిస్తలేరు. నేను అందుకోసం తీవ్రంగా ఈ హైరైజెస్ పై ధ్వజమెత్తి, ఇలాంటి ఈనాటి వరకు వేల వీడియోస్ వేసి, రివ్యూస్ వేసి, మీ అందరినీ అవేర్నెస్ క్రియేట్ చేసి, మీ కోట్ల డబ్బును ఒక ప్రాపర్ ఇన్వెస్ట్మెంట్కి డైవర్ట్ చేయండి. ప్లాట్లు కొనండి, ఫ్లాట్లు కొనండి, ఇండిపెండెంట్ ఇండ్లు కొనండి, మేస్త్రి ఇండ్లు కొనండి, మీరే కట్టించుకోండి. No problem. Real estate is a natural thing. Everybody needs an home, but high rises are too superficial and stupid at this stage. మనకు అవసరం లేని హై రైజ్లు కట్టి, ఇండిపెండెంట్ ఇంట్లో సుఖంగా ఉండే వాళ్ళని గుంజుకొచ్చి ఫ్లాట్లలో దూర్చి, వాళ్ళ జీవితం పాడు చేసి, కమ్యూనిటీ లివింగ్ అని చెప్పి, హై స్టాండర్డ్ లివింగ్ అని చెప్పి, నానా కథలు చెప్పి, వాళ్ళు ఈఎంఐ కట్టలేని దుస్థితిలో పోయి చేతులు ఎత్తేస్తే, అప్పుడు మీరు ఏం చేయలేక మీ కర్మ అని వదిలేసే ఏకైక థింగ్ ఇది హై రైజెస్. సో మనం స్పెషల్ ఫోకస్ పెట్టి హై రైజెస్ పై ధ్వజం ఎత్తి, మీరు చూస్తున్నారు ఇప్పుడు వాసవిపై మనం క్లియర్గా క్లియర్గా చెప్పాం, చాలా డేంజరస్ సిచ్యువేషన్లో ఉంది, వాసవి దిక్కు పోకండి అని చెప్పిన. ఇప్పుడు వాసవి అయిపోయింది. ఇంకోటి, నేను ఏఎస్బిఎల్ పై రివ్యూస్ పక్కాగా వేసిన. ఏఎస్బిఎల్ స్ప్రింగ్, ఏఎస్బిఎల్ స్ప్రింగ్ పోచారం. ఇప్పుడు చూడండి, అందరు వచ్చి ధర్నా చేస్తారు. ఎందుకంటే వాడు ఒక యాప్ తయారు చేసి యాప్లో మెయింటెనెన్స్ డబ్బులు వేయండి, మేము ఆ మె- ఆ మెయిన్ ఆ యాప్లో ఉన్న మీ వ్యాలెట్ నుంచి మెయింటెనెన్స్ డబ్బులు ఏమేమి ఉంటాయో అవి తీసుకుంటామని చెప్పి, కామన్ సెక్యూరిటీ అండ్ కామన్ లైటింగ్కి వాని ఇష్టం వచ్చినట్టు తీసేసుకుంటున్నారు. అంటే without informing the so called society. అంటే ప్రాబ్లం ఇక్కడ ఏమొస్తుందంటే, అన్సోల్డ్ ఇన్వెంటరీ ఎక్కువ ఉండడం కారణంగా now builder is facing the pressure of maintenance. ఇప్పుడు టూ ట్వంటీ ఫ్లాట్స్లో ఒక థర్టీ ఫ్లాట్స్ ఆక్యుపై అయినాయి, ఒక టూ హండ్రెడ్ ఫ్లాట్స్ ఖాళీగా ఉన్నాయి, అమ్ముడు పోలేదు. దాని ఇప్పుడు మీరు సొసైటీ ఫామ్ చేసిన నంబర్ ఆఫ్ ఫ్లాట్స్ అది బిల్డర్ అకౌంట్లో పోతుంది. ఆ builder has to pay maintenance according to flat structure, అంతే కదా? నీది అమ్ముడు పోయిందా లేదా అని వాడు చూస్తాడు. లేదా ఏం చేయాలి? టోటల్ క్యాల్కులేషన్ వేసి ఏది చేసినా బిల్డర్ చెల్లించవలసిందే. ఒక్కసారి సొసైటీ ఫామ్ అయిందంటే society will not bear the burden of your empty flats. ఈ ఫ్యాక్ట్ ప్రతి ఒక్క బిల్డర్ గుర్తుపెట్టుకోవాలి. Empty flats is not the problem of the society. సొసైటీలో ఉండే వాళ్ళు తమ వంతు మెయింటెనెన్స్ ఇస్తారు, కానీ టోటల్ బిల్డింగ్ మెయింటెనెన్స్ ఎందుకు ఇవ్వాలి?
Because of your poor marketing and sales skills మీరు మీ హై రైజ్ని అమ్మలేకపోయారు. సో కొనుక్కున్న వాళ్ళు ఆ హై రైజ్ భారమంతా మోయాలి అంటే it is impossible. అందుకోసమే ప్రతి ఒక్క గేటెడ్ కమ్యూనిటీలో కొన్నాక అవేర్నెస్ వస్తుంది. నేను చెప్తే ఎవరేమో అనుకున్నారు, పాపం సన్నాసులకు తెలియదు. నేను అనుకుని చదువుకున్న సన్నాసులు అన్న. వాడు బీటెక్ కానీ, ఎంటెక్ కానీ, ఎంబీఏ కానీ, పోటుగాడు కానీ, సీఈఓ కానీ, ఎవడైనా కానీ. అంటే మీకు జస్ట్ ఫ్యూచర్ని ప్రిడిక్ట్ చేయడం రాలేదు. మీరు ఎలీట్ లివింగ్, కమ్యూనిటీ లివింగ్, అంటే మీ లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకుందామని ముప్పై అంతస్తులు, ఇరవై అంతస్తుల పైన పోతే మీ లైఫ్ స్టైల్ చేంజ్ కాదు అని మీకు అక్కడ తీసుకున్నాక అర్థమవుతుంది. మీకు మీరు ఒక లిఫ్ట్ కోసం నియర్లీ ఒక త్రీ ఫోర్ మినిట్స్ వెయిట్ చేయాలంటే it is eating up your time. మీరు ఎంత ఆఫీస్ పక్కకున్నా మీరు ఇంటి ఆఫీస్కి చేరడానికి మళ్ళీ అర్ధగంట పడుతుంది. అది ఫ్యాక్ట్. ఇన్ ఆఫీస్ దగ్గర ఉండడానికి మీరు ఏం ప్రీమియం పే చేస్తున్నారో దాంట్లో మీరు ఒక కారు కొని, డ్రైవర్ పెట్టుకొని, డ్రైవర్ డ్రివన్ ఒక లగ్జరీ కార్లో తిరిగినా మీకు అలసట అనిపించదు. మీరేం చేస్తుండ్రు? ఆఫీస్కి దగ్గరని హై రైజెస్లో ప్రీమియం పే చేసి అక్కడ ఉంటున్నారు. దాని బదులు కొద్దిగా దూరం ఉంటూ ఉంటే మీకు కారు, దాని మెయింటెనెన్స్ ప్లస్ డ్రైవర్ కూడా ఫ్రీగా వస్తాడు. సో మీరు అంటే మీ లగ్జరీ లివింగ్, మీ అంబిషన్స్ని, మీ థాట్స్ని కొద్దిగా ప్రాక్టికల్ చేసుకోండి ఇప్పుడైనా. అంటే ఇది స్టార్టింగ్. ఇప్పుడు వాసవి చూడండి, ఎవడు ఏం మొత్తుకున్నా వాడు టైంకి ఫ్లాట్లు ఇవ్వడు, హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వడు. ఇలాంటివి ఇంకా రెండు మూడు పెద్ద సంస్థలు, ఈవెన్ my home లాంటి సంస్థల్లో కూడా రేపు ప్రాబ్లం రావచ్చు. నాకు ఇండికేషన్స్ వస్తున్నాయి, అందుకని చెప్తున్నా. My home లాంటి దిగ్గజ బిల్డర్స్ కూడా ప్రాబ్లం రావచ్చు. కాబట్టి అందరూ అలర్ట్గా ఉండాలి. నేను ఖచ్చితంగా చెప్తలేను, రావచ్చు అంటే నాకు ఏదో ఇండికేటర్స్ వస్తున్నాయి కాబట్టి చెప్తున్నా. నేను చెప్తున్నా. రాజపుష్పాల కూడా వాళ్ళ ఫ్యూచర్ వెంచర్స్ మొత్తం అంటే at least forty percent sixty percent scrap కావచ్చు. అంటే తక్షణమే ఆపేస్తుండొచ్చు. ఎందుకంటే వాళ్ళకి డిమాండ్ ప్రిడిక్షన్ తెలిసిపోయింది. ఇప్పుడు అనవసరంగా మనం దూకుడు ప్రదర్శించినామని అందరు బిల్డర్లకు అర్థమైంది. కానీ ఆల్రెడీ కొంతమంది ఈ- ఈ పీకల దాకా వెళ్ళిపోయారు. సో నెక్స్ట్ త్రీ ఇయర్స్లో వీళ్ళ భరతం పట్టనుంది. సిచ్యువేషన్ ఎట్లా తయారవుతుంది అంటే వాళ్ళు ఇంకా భరించలేని సిచ్యువేషన్లోకి వెళ్ళిపోతారు. ఇప్పుడే ఈ రెసిడెన్షియల్ వెల్ఫేర్ అసోసియేషన్తో గొడవలు ఎందుకు వస్తున్నాయంటే ఎంటీ ఫ్లాట్స్ యొక్క మెయింటెనెన్స్ ఇప్పుడు తలకు మించిన భారంగా మొదలైంది. ఇంకోటి ప్రాబ్లం ఏమొస్తుంది, ఇప్పుడు అక్కడ ఉన్న రెసిడెంట్స్ ధర్నా చేస్తే ఆ మిగిలిన ఫ్లాట్లు అమ్ముడు పోవు, వాళ్ళే అమ్మనియరు.
ఇప్పుడు అక్కడ ధర్నాలు, ఆ కొట్లాటలు బిల్డర్తో చూస్తే నెక్స్ట్ ఒక బయ్యర్ అక్కడ ఫ్లాట్లు కొన్నాడు. అంటే దాని రిపిల్ ఎఫెక్ట్స్ ఎట్లొస్తున్నాయంటే మెయింటెనెన్స్ చెల్లించలేక, ఫ్లాట్లు అమ్మలేక బిల్డర్ అక్కడ ఉన్న లోకల్ రెసిడెంట్స్ని ఒత్తిడి పెంచుతున్నాడు. దానివల్ల నెక్స్ట్ ఆయన నెక్స్ట్ వెంచర్స్ కానివ్వండి, కొత్త ప్రాజెక్ట్స్ కానివ్వండి అమ్ముడుపోవు. ఎందుకంటే ఈయన ఒక రోగ్ బిల్డర్గా ముద్రించబడతాడు. నేను ఈ విషయం మీ అందరికీ వందల వేల వీడియోలో చెప్పిన, సార్ ఇట్లా అవుతుంది కాబోతుంది, మీరు అనవసరంగా ఈ హై రైజర్స్లో పోకండి, ఇండిపెండెంట్ ఇల్లు కట్టుకోండి. ఏమంటే దొరుకుతలేవు, చాలా కాస్ట్లీగా ఉన్నాయి, మీకే దొరికితే చెప్పండి, ఇవన్నీ డైలాగ్ కొట్టిర్రు. నేనేమంటా, మీరు కోటి రూపాయలు పెట్టి అక్కడ పోయి అయినాక ధర్నాలు చేసుడు ఏంది బిచ్చపోళ్ళలాగా? కోటి రూపాయల బిచ్చపోళ్ళు మీరు అంతా. గేట్ దగ్గర గేట్ బయటనే పెడతాడు, మళ్ళీ గేట్ లోపల చేయొద్దు ధర్నా, గేట్ బయట చేయాలి. అంటే అంత దుస్థితి మీ సొసైటీలో మీరు ధర్నా చేయలేరు. ఇలాంటి దుస్థితి వస్తుందని నేను ముందే ప్రిడిక్ట్ చేసిన. ఇప్పుడు చూడండి క్లియర్గా ఏఎస్బిఎల్ స్ప్రింగ్స్, వాడు ఖాళీ ఫ్లాట్ నేను చెప్తూనే ఉన్నా, డెబ్బై లక్షలకు వేస్ట్ అది. అక్కడ డెబ్బై లక్షలు పెడితే ఇండిపెండెంట్ ఇల్లు దొరుకుతున్నాయి. మీరు డెబ్బై లక్షలు పెట్టి ఆ ముద్ద నష్టపు దాంట్లో ఒకరి మీద ఒకరు ఎందుకుంటారు అని చెప్తే మీకు అర్థం కాదు. రివ్యూలో చెప్తే అంతా రాంగ్ రివ్యూలు ఇస్తాడు, ఈయనకు తెలియదు లగ్జరీ లివింగ్ అంటే తెలియదు. ఇప్పుడు తెలుస్తుందా అందరికీ? చెడ్డీలు వేసుకొని తిండి తిప్పలు లేకుండా టిఫిన్ చేయకుండా గేట్ బయట వచ్చి ధర్నా చేసే దుస్థితి ఎందుకు రావాలి? మీ లగ్జరీ లివింగ్ ఎక్కడ పోయింది? అక్కడ క్లియర్లీ చెప్తున్నారు, వాన పడితే ఫ్లోర్ల నుంచి నీళ్ళన్నీ గోడల నుంచి వస్తున్నాయట. అంటే తొందర తొందర కట్టేసి తొందర తొందర హ్యాండ్ ఓవర్ చేసేసి తొందర తొందర చెక్కేస్తే అయిపోయింది. ఈ మనిషి వెస్ట్ హైదరాబాద్లో కూడా ఒక ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ చేస్తున్నాడు. అంటే వన్ టూ త్రీ డేస్లో థౌజండ్ క్రోర్ సేల్స్ అయిపోయిందట ఏఎస్బిఎల్ వెస్ట్ హైదరాబాద్లో లాఫ్ట్లో. మరి ఏం మాట్లాడుతున్నారు చూడండి, వీళ్ళ ప్రాజెక్ట్స్ చూడండి. అంటే ఫస్ట్ టైం మనం అంత ఫైవ్ ఇయర్స్ నుంచి చూస్తున్నాం ఈ హైరైజ్ తంతు. ఇప్పుడు చూడండి, లాస్ట్ ఇయర్ హ్యాండ్ ఓవర్ అయిన ప్రాజెక్ట్లో లీక్స్ వస్తున్నాయి, మొత్తం గోడ తడిచిపోతుంది. అంటే వీళ్ళు ఎంత ముదనష్టపు క్వాలిటీతోని కట్టి రెరా సర్టిఫికేట్ చేసి తెచ్చుకొని, హెచ్ఎండి అప్రూవల్ తెచ్చుకొని మీ అందరి నెత్తిన ఈ హైరైజ్ రుద్ది, రేపు ఘోరమైన పరిస్థితుల్లో బిల్డింగ్లో వదిలి బ్యాంకులు సీజ్ చేసుకుంటే బ్యాంకులను ఏమనలేరు మీరు. రెసిడెన్షియల్ వెల్ఫేర్ అసోసియేషన్ బ్యాంక్ పై ప్రెషర్ తేవలేరు, బిల్డర్ పై ప్రెషర్ తేవచ్చు కానీ బ్యాంక్స్ పై ప్రెషర్ తేలేరు. అలాంటి దుస్థితి వస్తుందని నేను చెప్పిన. విన్నారా మీరు? ఎవరన్నా విన్నారా? మన ఛానల్ తెలుసు కదా మీకు. ఎంతో మందిని లక్షల రూపాయలు సేవ్ చేసిన ఏకైక ఛానల్ మన ఛానల్, that is మంచి మార్గం కాదా? ఇవాళ ప్రూవ్ అయిపోతుంది.
ప్రూవ్ అవుతుంది. మనం ఏ ఏ స్థాయిలో ఉన్నాం. దయచేసి మీరు మీరు గమనించండి, మనం ఏ స్థాయిలో ఉన్నాం, మనం ఏం తప్పులు చేయబోతున్నాం, అసలు ఈ తప్పులు చేస్తే మన భవిష్యత్తు ఎంత డేంజరస్గా ఉంటుందో. ఇప్పుడు చూడండి, వేల లక్షల మంది ఈ హైరైజ్లో ఇరుక్కుపోయి ఒక బేసిక్ హ్యూమన్ ఒక స్లమ్లో ఉండే ఆయనంత కంఫర్టబుల్ కూడా లేరు. ఎప్పుడు కొట్లాటలు, పీకులాటలు, విపరీతమైన మెయింటెనెన్స్, ఇవన్నీ అవసరం. ఒక లగ్జరీ లివింగ్కి ఇవి ఇవి తార్కాణమా, ఇవి ఎగ్జాంపులా చెప్పండి. దయచేసి ఇప్పుడైనా కళ్ళు తెరుచుకోండి. వేల కేసులు పడబోతున్నాయి. సో మీరు ఒకసారి ఒక గేటెడ్ కమ్యూనిటీ హై రైస్లో పోయే ముందు ఒక ఓనర్ని ప్రాక్టికల్గా అక్కడ ఉన్న వస్తున్న ప్రాబ్లమ్స్ని అడగండి బ్లాక్ అండ్ వైట్గా. Don't go by builders claims. Kindly kindly observe that place for few days. Even night కొన్ని రోజులు ఉండండి అక్కడ, అంటే జస్ట్ నైట్ స్పెండ్ చేయండి ఎక్కడైనా బయట, బిల్డింగ్లోనో బయటనో కాంపౌండ్లోనో. సో పొల్యూషన్ లెవెల్స్, నైట్లో వచ్చే ప్రాబ్లమ్స్, అక్కడ మా transportation flaws, maintenance problems, drainage problems, ఇలాంటివి బయటపడతాయి, parking problems. So you have to put some pressure on the builder and ask him some uncomfortable uncomfortable questions before buying a property. దయచేసి ఇప్పుడైనా మేల్కోండి. వేలాది కేసులు హైరైజెస్పై పడబన్నాయి, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ the builder. మీరు మంచి మంచి బిల్డర్లపై ఘోరమైన కేసులు మీరు చూడబోతున్నారు అని అడ్వాన్స్గా చెప్తూ, టాప్ త్రీ బిల్డర్స్ త్రీ ఇయర్స్లో బ్యాంక్ ఆక్షన్ వైపు వెళ్ళబోతున్నారు. Top three builders top three builders three ఇయర్స్లో వాళ్ళ కొన్ని ప్రాపర్టీస్ బ్యాంక్ ఆక్షన్కి వెళ్ళబోతున్నాయి. అందరూ అలర్ట్గా ఉండాలని నేను మీ అందరికీ కోరుతున్నా. దయచేసి మీరందరూ అలర్ట్గా ఉండాలి. ప్రాజెక్ట్ బిల్డర్ని చూసి, బిల్డర్స్ ఫెయిల్డ్ ప్రాజెక్ట్స్ని కూడా చూడండి. ఆ ఫెయిల్డ్ ప్రాజెక్ట్ మీ ప్రజెక్ట్ ప్రజెంట్ ప్రాజెక్ట్పై ఒత్తిడి పెంచుతుంది. దానివల్ల మీ ఇన్వెస్ట్మెంట్ దెబ్బతింటుంది. ఇది నేను స్మాల్ హింట్ ఇస్తున్నా. మీ బిల్డింగ్ బాగుంది కదా, మీ బిల్డింగ్ బా అది కాదు, ఆయన పక్క కడుతున్న బిల్ బిల్డింగ్స్ కింద అమ్ముడు పోకపోతే ఆ అమ్ముడు పోని ప్రెషర్ మీ బిల్డింగ్ పై కూడా పడుతుంది. ఎందుకంటే టోటల్ ప్రాజెక్ట్ లింక్ అయి ఉంటాయి, ఇంటర్లింక్ అయి ఉంటాయి. ఇక్కడ డబ్బు అక్కడ పోయి ఉంటుంది, అక్కడ డబ్బు ఇక్కడ వస్తుంటుంది. సో కైండ్లీ నేను ఒక చిన్న హింట్ ఇచ్చిన, ఈ హింట్ పై మీ వర్క్ చేసి మీ లక్షల కోట్ల డబ్బు మీరు తప్పకుండా సేవ్ చేసుకోవాలి అని నేను కోరుకుంటూ నమస్కారం.